విడిచిపెట్టం తప్పు చేసేవాళ్ళు మీకు అన్యాయం చేసేవాళ్ళు ఇక్కడ ఉద్యోగాల్లో కూడా ఉండరు నా పెన్షన్ డబ్బులు దాచుకుంటానని బ్యాంక్ నువ్వు మా దగ్గర కాదు నువ్వు డైరెక్ట్గా అతని దగ్గరికి వెళ్ళి నాన్న దగ్గరికి వెళ్ళి డిపాజిట్ చేసుకోమని చెప్పుకోరట ఇలాగేంటంటే మీకు ఎవరైతే డిపాజిట్ చేయడానికి వచ్చారో అందరిని అతని దగ్గర డైరెక్ట్ చేసారట అతనికి బ్యాంకులో సీట్ వేసి దీనికి సంబంధించినటువంటి పూర్తి విచారణ చేసి మీకు ఎవరెవరికి డబ్బులు ఇవ్వాలో న్యాయంగా అవన్నీ కూడా ఈ రోజు నుంచి నెల పదిహేను రోజుల లోపల మీ డబ్బులు మీకు ఇస్తాము అని చెప్పేసి బ్యాంక్ తరఫునటువంటి వచ్చిన ఆఫీసర్ గారు మాటిస్తున్నారు మనకి అన్యాయం జరిగింది కలెక్టర్ గారు ఇచ్చారు ఇచ్చారు అలాగే ఇచ్చారు ఖచ్చితంగా నలభై ఐదు రోజుల లోపల డబ్బులు వస్తాయి మనం జూలై నెల ఐదో తారీఖుని మనం ఇక్కడ ధర్నా చేపట్టాము మీ అందరికీ అన్యాయం జరిగిందని మీ డబ్బులు మీకు ఎవరైతే ఈ బ్యాంక్ తరఫున బీసీ ఉన్నారో బిజినెస్ కరస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో ఆ నాని గారు తీసుకుని మీకు రసీదులు ఇచ్చి బ్యాంకులో డిపాజిట్ చేయలేదని మీరు ఒక అభియోగంతో మీరు ఇక్కడ ధర్నాకు తిరిగారు ఆ వేళ మీతో పాటు మీకు ఎన్నిదండగా నిలబడడం జరిగింది ప్రభుత్వ అధికారులు కూడా ఆ రోజు పూర్తి స్థాయిలో స్పందించారు మన పీడి గారు మూర్తిగారు కానివ్వండి బ్యాంకు వారు కానివ్వండి అందరూ కూడా పూర్తి స్థాయిలో మనకి ఆ రోజు మనకు సపోర్ట్ చేశారు చేసి నలభై ఐదు రోజుల్లో డబ్బులు ఇచ్చేలాగా ఆ రోజు మన కాపీ పత్రం కూడా ఇచ్చారు నలభై రోజుల్లో కూడా వాళ్ళు ప్రాసెస్ చేయడానికి సిక్వెన్సీ లేకుండా చేశారు కాకపోతే ఇంకొక ఎడిషనల్గా మనం దాని మీద ఒక ఇరవై ఎనిమిది రోజులు కొంచెం టైం ఎక్కువ తీసుకున్నారు వాళ్ళ మధ్యలో కూడా మనం తెలియజేయడం జరిగింది ఇంకో పదిహేను రోజులు టైం పడుతుందే కొంచెం ఈ ప్రాసెస్కి అని చెప్పి చెప్పడం జరిగింది మొత్తం మీద ఏదైనా మనకి జూలై ఐదో తేదీన గొడవ చేస్తే ఆ రోజు జరిగిన దానికి ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తేదీ పద్దెనిమిదో తేదీ మనకి అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి ఇది అందరూ కూడా మీ యొక్క ధైర్య సాహసాలతో మీకు జరిగిన అన్యాయాన్ని మీరు బయటికి తీసుకురావడం వల్ల జరిగింది ఏదైనా ఏది ఏమైనా సరే అధికారులు కూడా పూర్తి స్థాయిలో స్పందించారు అలాగే ఈ డాక్టర్ల నుంచి కూడా ఈ జిల్లా అధికారి మూర్తి గారు కూడా పూర్తి స్థాయిలో నిరంతరం పర్యవేక్షణలో ఆయన ఉన్నారు ఎప్పటికప్పుడు నాకు చెప్తా ఉన్నారు ఏ రోజుకి ఆ రోజు మేము చేస్తున్నాం సార్ అయిపోతుంది మేము కూడా వాళ్ళని కన్వెన్స్ చేస్తున్నాము వేళ బోత్ సైడ్స్ కన్వెన్స్ చేస్తున్నాము ఇటు డాక్టరస్ సంఘాలకి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాము అలాగే ఆఫీసర్ని కూడా డిమాండ్ చేస్తున్నాము ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చేస్తామన్నారు అరవై ఏడు లక్షల చిల్లర ఈ రోజు మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది ఎవరికైతే ఒకవేళ మీ దగ్గర ఆధారాలు ఉంది డబ్బులు రాలేదో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే ఇక్కడ డాక్టర్ తరఫున ఆఫీసర్లు కూడా ఇక్కడ ఉంటారు అదే విధంగా ఇక్కడ మన చెన్న వెంకట్రాజు గారు కానివ్వండి బాబులు గారు కానివ్వండి తోరణి గారు వీళ్ళందరూ నాయకు స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కూడా మీకు అందుబాటులో ఉంటారు ఎవరి ద్వారా అయినా సరే నాకు కానీ నా మిసెస్కి కానీ మీరు కబురు కానీ మెసేజ్ కానీ అందేటట్టు చేస్తే మీకు ఏదైనా కానీ ఆధారం ఉండి డబ్బులు రాకపోతే వాటిని కూడా పరిశీలిస్తాం రెండో విడతగా వస్తాయి ఎవరు కూడా ఒకవేళ ముందు వీళ్ళకి వచ్చేసి మాకు రావని చెప్పి ఆందోళన ఎవరు పడద్దు ఎవరి ఆధారాలు ఉండి రాకపోతే వాళ్ళకు కూడా సరి చేస్తాము